Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, ఆమె డాక్టర్ కావాలనుకుంటుంది. ఆమె డాక్టర్ కావాలనుకుంటుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో She wants to become a doctor. She wants to become a doctor అంటే ఆమె డాక్టర్ కావాలనుకుంటుంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఆమె పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఆమె పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో She wants to get married. She wants to get married అంటే ఆమె పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను నా కాళ్ళ మీద నిలబడాలని అనుకుంటున్నాను. నేను నా కాళ్ళ మీద నిలబడాలని అనుకుంటున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I want to stand on my own feet. I want to stand on my own feet అంటే నేను నా కాళ్ళ మీద నిలబడాలని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను నీకు ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నా. నేను నీకు ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I want to tell a good news to you. I want to tell a good news to you అంటే నేను నీకు ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను నీకు ఈ విషయంలో సహాయము చేయాలనుకుంటున్నా. నేను నీకు ఈ విషయంలో సహాయం చేయాలనుకుంటున్నా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I want to help you in this matter. I want to help you in this matter అంటే నేను నీకు ఈ విషయంలో సహాయం చేయాలనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఎప్పుడు అన్నాను? నేను ఎప్పుడు అన్నాను? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో When did I say? When did I say అంటే నేను ఎప్పుడు అన్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు అంతా గుర్తుంది. నాకు అంతా గుర్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I remember everything.
I remember everything అంటే నాకు అంతా గుర్తుంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు తెలుసు ఏం జరుగుతుందో. నాకు తెలుసు ఏం జరుగుతుందో. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I know what's going on. I know what's going on అంటే నాకు తెలుసు ఏం జరుగుతుందో. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు భోజనం చేశారా? మీరు భోజనం చేశారా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Did you have lunch? Did you have lunch అంటే మీరు భోజనం చేశారా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్ వచ్చేసి అతడికి ఏమీ చెప్పకండి. అతడికి ఏమీ చెప్పకండి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't tell him anything. Don't tell him anything అంటే అతనికి ఏమీ చెప్పకండి. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నా మాట ఒకసారి విను. నా మాట ఒకసారి విను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Listen to me once. Listen to me once అంటే నా మాట ఒకసారి విను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఎప్పుడు ఇది తెరిచే ఉంచు. ఎప్పుడు ఇది తెరిచే ఉంచు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Keep it always open. Keep it always open అంటే ఎప్పుడు ఇది తెరిచే ఉంచు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఎక్కువగా బయటికి వెళ్ళను. నేను ఎక్కువగా బయటికి వెళ్ళను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't go out much. I don't go out much అంటే నేను ఎక్కువగా బయటికి వెళ్ళను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు కావలసింది నేను తీసుకున్నాను. నాకు కావాల్సింది నేను తీసుకున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I took what I needed. I took what I needed అంటే నాకు కావాల్సింది నేను తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, అతడు చేసింది నేను మర్చిపోలేను. అతను చేసింది నేను మర్చిపోలేను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I can't forget what he did. I can't forget what he did
అంటే అతడు చేసింది నేను మర్చిపోలేను.
అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు రెడీ అయ్యాక నాకు ఫోన్ చేయి. నువ్వు రెడీ అయ్యాక నాకు ఫోన్ చేయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Call me after you get ready. Call me after you get ready. And next sentence, ఇప్పుడు వస్తున్నావా?
ఇప్పుడు వస్తున్నావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Are you coming now? Are you coming now అంటే ఇప్పుడు వస్తున్నావా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను రావడం లేదు. నేను రావడం లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో No, I'm not coming. No, I'm not coming అంటే నేను రావడం లేదు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఎందుకు రావడం లేదు? నువ్వు ఎందుకు రావడం లేదు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why are you not coming? Why are you not coming అంటే నువ్వు ఎందుకు రావడం లేదు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు వేరే పని ఉంది. నాకు వేరే పని ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have some other work. I have some other work అంటే నాకు వేరే పని ఉంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఎప్పుడూ ఏదో ఒక కారణం చెప్పకు. ఎప్పుడూ ఏదో ఒక కారణం చెప్పకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't always give a reason. Don't always give a reason అంటే ఎప్పుడూ ఏదో ఒక కారణం చెప్పకు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు ఎల్లప్పుడూ ఏదో ఒక కారణం చెబుతారు. మీరు ఎల్లప్పుడూ ఏదో ఒక కారణం చెబుతారు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో You always give some reason. You always give some reason అంటే మీరు ఎల్లప్పుడూ ఏదో ఒక కారణం చెబుతారు. కారణం లేకుండా అతడు అక్కడికి ఎందుకు వెళ్ళాడు? కారణం లేకుండా అతడు అక్కడికి ఎందుకు వెళ్ళాడు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why is he going there for no reason? Why is he going there for no reason అంటే కారణం లేకుండా అతడు అక్కడికి ఎందుకు వెళ్ళాడు? నెక్స్ట్ సెంటెన్స్, కారణం లేకుండా ఆమె వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇచ్చింది? కారణం లేకుండా ఆమె వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇచ్చింది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Why is she giving them money for no reason? Why is she giving them money for no reason అంటే కారణం లేకుండా ఆమె వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇచ్చింది? నెక్స్ట్ సెంటెన్స్, నా మొబైల్ అక్కడ లేదా? నా మొబైల్ అక్కడ లేదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Isn't my mobile there?
Isn't my mobile there అంటే నా మొబైల్ అక్కడ లేదా. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నా కార్ కీ అక్కడ లేదా. నా కార్ కీ అక్కడ లేదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Isn't my car key there? Isn't my car key there అంటే నా కార్ కీ అక్కడ లేదా. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, వాళ్ళ లగేజ్ అక్కడ లేదా. వాళ్ళ లగేజ్ అక్కడ లేదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Isn't their luggage there? Isn't their luggage there అంటే వాళ్ళ లగేజ్ అక్కడ లేదా. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు నచ్చింది చేస్తాను. నాకు నచ్చింది చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I do what I like. I do what I like అంటే నాకు నచ్చింది చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు ఏమి కావాలో నాకు తెలుసు. నాకు ఏమి కావాలో నాకు తెలుసు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I know what I want. I know what I want అంటే నాకు ఏమి కావాలో నాకు తెలుసు. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను విన్నది నమ్ముతాను. నేను విన్నది నమ్ముతాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I believe what I hear. I believe what I hear అంటే నేను విన్నది నమ్ముతాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు నచ్చింది వేసుకుంటాను. నాకు నచ్చింది వేసుకుంటాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I wear what I like. I wear what I like. And next sentence, ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియదా? ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't you know where to go? Don't you know where to go అంటే ఎక్కడికి వెళ్ళాలో నీకు తెలియదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, ఏమి చేయాలో నీకు తెలియదా? ఏమి చేయాలో నీకు తెలియదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't you know what to do? Don't you know what to do అంటే ఏమి చేయాలో నీకు తెలియదా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను రేపటి నుండి పని చేస్తాను. నేను రేపటి నుండి పని చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will work from tomorrow.
I will work from tomorrow అంటే నేను రేపటి నుండి పని చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను అది నీకోసం చేశాను. నేను అది నీకోసం చేశాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I did it for you. I did it for you అంటే నేను అది నీకోసం చేశాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను మీకు రేపు ఫోన్ చేస్తాను. నేను మీకు రేపు ఫోన్ చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will call you tomorrow. I will call you tomorrow అంటే నేను మీకు రేపు ఫోన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మీరు నన్ను ఎప్పుడు కలుస్తారు? మీరు నన్ను ఎప్పుడు కలుస్తారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో When will you meet me? When will you meet me అంటే మీరు నన్ను ఎప్పుడు కలుస్తారు? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I'm asking you. I'm asking you. నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నువ్వేమైనా అన్నావా? నువ్వేమైనా అన్నావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Did you say something? Did you say something? నువ్వేమైనా అన్నావా? అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నాకు చలిగా ఉంది. నాకు చలిగా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I am feeling cold. I am feeling cold. నాకు చలిగా ఉంది. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను ఉదయం నుండి చదువుతూ ఉన్నాను. నేను ఉదయం నుండి చదువుతూ ఉన్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have been studying since morning. I have been studying since morning. నేను ఉదయం నుండి చదువుతూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, మేము దారి తప్పాము. మేము దారి తప్పిపోయాము. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో We have lost our way. We have lost our way. మేము దారి తప్పాము. అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నేను నీకంటే పొడుగ్గా ఉన్నాను. నేను నీకంటే పొడుగ్గా ఉన్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I am taller than you. I am taller than you. నేను నీకంటే పొడుగ్గా ఉన్నాను.
అండ్ నెక్స్ట్ సెంటెన్స్, నీ వెనకాల నిలుచున్నది ఎవరు? నీ వెనకాల నిలుచున్నది ఎవరు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Who is standing behind you? Who is standing behind you అంటే నీ వెనకాల నిలుచున్నది ఎవరు? నీ వెనకాల నిలుచున్నది ఎవరు?